నమస్తే, welcome to special focus. America అధ్యక్షుడు ట్రంప్ ఓ జగడాల మారి. ప్రపంచంలో ఉన్న ప్రతి వ్యవహారం తనకే కావాలంటాడు. అన్నిట్లో వేలు పెడతానంటాడు. మన దేశంపై సుంకం వేసినందుకు మనం చేస్తున్న ఆరోపణ కాదిది. ప్రతి దేశంతోనూ ఆయన వ్యవహరించే తీరు ఇంతే ఉంటుంది. ఏ దేశంతోనూ సరిగా బిహేవ్ చేసిందే లేదు. అన్నీ నాకే కావాలంటాడు. అంతా తాను చెప్పిందే వినాలని అంటాడు. ఇంతకీ ట్రంప్ ఇదంతా ఎందుకు చేస్తున్నాడు? అసలు ట్రంప్కి ఏం కావాలి? ఆ ఏం కావాలనేది ఆయనకైనా తెలుసా? డౌటే.
అన్నీ నాకే కావాలి, అంతా నాకే కావాలి, అన్నింటా తానున్నానంటాడు. అవసరం ఉన్నా లేకపోయినా తయారైపోతాడు. అసలు ఇంతకీ ట్రంప్కి ఏం కావాలసలు? 6 నెలల్లో 6 యుద్ధాలను ఆపేశాను అంటోన్న అమెరికా అధ్యక్షుడు ట్రంప్ వైఖరిపై ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా చర్చ సాగుతోంది. ఈ క్రమంలో మన విదేశాంగ మంత్రి జైశంకర్ ట్రంప్ ఒక భారత్తో మాత్రమే కాదు, అసలు ఇతర దేశాలతో ట్రంప్ వ్యవహరించే తీరే డిఫరెంట్ అన్నారు. ఇందులో అతిశయోక్తి ఎంత మాత్రం లేదు. 2024లో ఎన్నికలకి ముందు ఆయన చెప్పిన మాటలు వేరు, తాను ఖచ్చితంగా గెలుస్తాను అని ఎంత ధీమాగా చెప్పారో అంతే ధీమాగా ప్రతి పని చక్కబెడతామన్నారు. బైడెన్ హయాంలోనే అన్ని అనర్థాలు చోటు చేసుకున్నాయని చెప్పి అధికార పీఠమెక్కిన ట్రంప్ ఆ తర్వాత ఎవ్వరికీ కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నారు. దేశంలోని వలసలపై ఉక్కు పాదంతో ప్రారంభమైన ఆయన పాలన ఇతర దేశాల వ్యవహారాల్లో జోక్యంతో పీక్ స్టేజ్కి వెళ్లిపోయింది.
స్టేట్స్ ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్ ఇష్టారాజ్యంగా చేస్తున్నాడు, సాగుతుందంటే ఆయన పర్సనాలిటీ ఒకటి ఉన్నది. తర్వాత యునైటెడ్ స్టేట్స్ ప్రపంచంలో ఉన్న అగ్ర పవర్ ఒకటే. 2016లో ఎప్పుడైతే డొనాల్డ్ ట్రంప్ ప్రెసిడెంట్ ఎలక్ట్ అయ్యాడో అప్పటి వరకు ఏ పదవి ఆయన పోటీ చేయలేదు, రాజకీయంలో డైరెక్ట్గా లేడు, వ్యాపారస్తుడు, పుట్టిక నుంచి బిలియనీర్. సో ఆయన ప్రెసిడెంట్ అవగానే ఇదంతా సులభంగా నాది, నా ఆస్తి, నేను వ్యాపారంలో కంపెనీ కొన్నట్టుగా అనుకున్నాడు. అలాగే సాగుతుంది.
వచ్చి రాగానే అమెరికా అగైన్ అంటూ రెచ్చిపోయిన ట్రంప్ ప్రతి యుద్ధాన్ని ఆపేస్తాను అని చెప్పారు. వాటిలో ఒక్కటంటే ఒక్కటి కూడా ఆయన ప్రమేయంతో ఆగిపోలేదు. పైగా ప్రతి దేశంతో ట్రేడ్ టారిఫ్ పేరుతో గిల్లి కజ్జాలకు దిగారు. ట్రంప్ సుంకాల బారిన పడని దేశమంటూ లేదు. కెనడాని అమెరికాలో కలిసిపొమ్మంటారు. లేకపోతే ఆ దేశానికి ఇచ్చే రక్షణ బాధ్యతను వదిలేస్తామని బెదిరించారు. ఇదే క్రమంలో ప్రతి దేశంపైన బోర్డు పెట్టి మరీ టారిఫ్లు పెంచుతున్నట్లు చెప్పారు. సీన్ కాస్త రివర్స్ అయిన తరుణంలో 3 నెలలు వాయిదా వేస్తున్నట్లు ప్రకటించారు. వీటిలో అసలు లాజిక్ లేని విషయం, సంబంధం లేని రష్యా యుక్రెయిన్ వార్ మధ్యలోకి భారత్ను లాగడం. దీనిపై ఆ దేశంలోని నిక్కీ హేలీ లాంటి టాప్ పొలిటీషియన్లే ట్రంప్ పై మండిపడుతున్నా పట్టించుకోకుండా పోతున్నారు ట్రంప్. పోనీ సొంత దేశంలోనైనా ట్రంప్కి అనుకూలత ఉందా అంటే అదీ లేదు. బాధ్యతలు చేపట్టిన 6 నెలల్లోపే మాకొద్ది ట్రంప్ అంటూ జనం రోడ్ల మీదకు వచ్చి మరీ నిరసనలు చేస్తున్నారు. ఆయనే కావాలి, ఆయనే గెలవాలి అని తెగ ప్రచారం చేసిన టెక్ దిగ్గజం ఎలన్ మస్క్ కూడా ట్రంప్కి దూరం జరిగారు. ఇప్పుడు ఏదో వ్యాపారం కోసం సఖ్యత నటిస్తున్నారు. కానీ ఈ ఇద్దరూ ఇప్పుడు కూడా ఉప్పు నిప్పే అంటారు. ఇది చాలదన్నట్లు అమెరికా రాజధాని వాషింగ్టన్ డీసీలో నేషనల్ గార్డ్స్ ని దింపేశారు. స్థానిక మేయర్ దీనిపై మండిపడినా పట్టించుకోకుండా నియంతలా వ్యవహరిస్తున్నారు. అంతేకాదు, తాజాగా చికాగోలో కూడా నేషనల్ గార్డ్స్ ని రంగంలోకి దింపబోతున్నారు. లోకల్స్ వ్యతిరేకిస్తున్నా కూడా లైట్ తీసుకుంటున్నారు. దీంతో అసలు జనమంతా నీకేం కావాలరా బాబు అని జుట్టు పీక్కుంటున్నారు.
ఇంట గెలిచి రచ్చ గెలువు అనేది పాత సామెతే. ట్రంప్ని చూస్తే అసలు కొత్త సామెతలు పుట్టించాలనిపిస్తోంది. అమెరికాలో అధ్యక్షుడిగా గెలవడం అనే మాటే కానీ ఆ తర్వాత ప్రతి చోట ఆయనపై ఆగ్రహమే వ్యక్తమవుతోంది తప్ప ట్రంప్ భలే పనిచేశాడు అని మెచ్చుకోదగ్గ పని ఒక్కటంటే ఒక్కటి కూడా కనిపించదు. గిల్లి కజ్జాలు పెట్టుకోవడం అంటే ఏంటో ట్రంప్ గారి పనులు చూస్తే చాలు వెంటనే అర్థమైపోతుంది. ప్రతి దేశంతో తగాదా పట్టమంటే ఈయనకి సరదా అన్నట్లుగా ట్రంప్ వ్యవహార శైలి ఉంటుంది.
అంతా నా ఇష్టం, నేనేదంటే అదే, లేదంటే పన్నులు వేస్తా.
అచ్చంగా ఇదే ట్రంప్ వైఖరి. ఈ బిహేవియర్ ఇప్పటిది కాదు. మొదటి దఫా అధ్యక్షుడిగా ఉన్నప్పుడు కాస్త తక్కువగా ఉందేమో కానీ ట్రంప్ 2.0లో మాత్రం డొనాల్డ్ ట్రంప్ హింసించే పులకేసీలానే వ్యవహరిస్తున్నారు. అందుకే భారత్ ఈసారి కాస్త భిన్నమైన వైఖరి ప్రదర్శిస్తోంది. పాకిస్తాన్ భారత్ మధ్య అణుయుద్ధం రాబోయినట్లు, దాన్ని ఆయన ఆపేసినట్లు చెప్పడంపై పదే పదే ఖండించిన ట్రంప్ తన వింత పోకడను పక్కన పెట్టలేదు. దీంతో మన విదేశాంగ మంత్రి జయశంకర్ మొహమాటాన్ని పక్కన పెట్టి కశ్మీర్ సమస్యపై ఏ మూడో దేశం మధ్యవర్తిత్వాన్ని ఒప్పుకునే ప్రసక్తే లేదని కుండబద్దలు కొట్టారు. అంతేకాదు, అసలు అబోటాబాద్లో ఏం జరిగిందో మీకు తెలుసంటూ అమెరికా పాక్కి కంబైన్డ్ గా జలకిచ్చారాయన. 2011లో మోస్ట్ వాంటెడ్ టెర్రరిస్ట్ బిన్ లాడెన్ని అమెరికా నేవీ సీల్స్ పాక్ అబోటాబాద్లోనే ఖతం చేసింది. అదే విషయాన్ని గుర్తు చేశారాయన.
And they have a history of overlooking their history. What happens is, I mean, it's not the first time we have seen. The interesting thing is, you look sometimes at the certificates, say somebody in the military will give. It's the same military which went into Abbottabad and found you know who there.
Russia అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ చాలా మంచివాడు అంటారు. తెలివైన వాడని కితాబులిస్తారు ట్రంప్. వెంటనే పుతిన్ ఓ పిచ్చోడిలా ఉన్నాడంటూ మాట మార్చేస్తారు. ఇంతకీ యుద్ధం ఆపడానికి తన దగ్గరున్న మంత్రదండం ఏమైందో ఇప్పుడు చెప్పకుండా అటు యూరోపియన్ యూనియన్పై ఆర్థిక భారం వేసేశారు. యుక్రెయిన్కి అమెరికా విక్రయించే ఆయుధాల ఖర్చు ఐరోపా దేశాలు పెట్టుకోవాలని ఈ మధ్యనే జరిగిన భేటీలో తేల్చేశారు ట్రంప్. నమ్మి వచ్చిన వారితో కూడా ఇలా వ్యాపారం చేయడం ఒక్క ట్రంప్కి మాత్రమే సాధ్యపడుతుంది అనుకోవాలి. అసలు రష్యా నుంచి క్రూడాయిల్ దిగుమతి చేసుకోవడమే భారత్ చేసిన తప్పైతే అది ఇప్పటికీ చైనా చేస్తోంది, బ్రెజిల్ చేస్తోంది, యూరోపియన్ యూనియన్ చేస్తోంది. అంతెందుకు, అమెరికా కూడా రష్యా నుంచి రేర్ ఎర్త్ మెటల్స్, మినరల్స్ దిగుమతి చేసుకుంటోంది. అయినా సరే ట్రంప్ మాత్రం భారత్ వెంటపడి సుంకం విధించారు. దీనిపైనే భారత్ ఇప్పుడు తిరగబడింది. రష్యా యుక్రెయిన్ వారు మొదలైనప్పుడు అప్పటి US president Joe Biden India Russia నుంచి క్రూడాయిల్ కొనుగోలు చేయడాన్ని ఆయన సమర్థించారు కూడా. అప్పుడు లేని అభ్యంతరం ఇప్పుడు ఎందుకు వచ్చిందంటే ఈసారి పదవిలో ఉన్నది డొనాల్డ్ ట్రంప్ కాబట్టి.
ఒక్క భారత్తోనే కాదు, ట్రంప్ వైఖరి ప్రతి ఒక్క దేశంతోనూ ఇలానే ఉంటుంది. జస్ట్ ఎగ్జాంపుల్స్ కోసం ఓ 4 దేశాలను తీసుకున్నా చాలు. తాను అధికారంలోకి రాగానే ఇజ్రాయిల్ గాజా యుద్ధాన్ని ఆపేస్తామన్నారు. ఏది వచ్చి 8 నెలలు దాటింది. ఇప్పటికైనా ఇజ్రాయిల్ గాజాపై దాడులు ఆపుతుందా? పైగా పనిలో పనిగా ఇరాన్ పైన యుద్ధానికి ఉసిగొల్పారు ట్రంప్. ఆ తర్వాత స్వయంగా అమెరికన్ బాంబర్లనే ఇరాన్ పైన వేయించారు. ఇరాన్ న్యూక్లియర్ డీల్స్ సెట్ చేసుకోకపోతే మళ్లీ యుద్ధం ప్రారంభమవుతుంది కూడా అంటూ అప్పట్లోనే నానా హంగామా చేశారు. ట్రంప్ ఇంత చేసినా కూడా మళ్లీ నోబెల్ కావాలి అంటారు. ఆ నోబెల్ కనుక ఇవ్వకపోతే నార్వేపై కూడా ఆంక్షలు విధిస్తామని డైరెక్ట్గా కాకుండా ఇన్డైరెక్ట్గా సిగ్నల్స్ పంపుతారు ట్రంప్. ఇక చైనా సంగతే చూస్తే ప్రపంచంలోనే అతిపెద్ద ఎగుమతి తయారీ దేశం చైనా. ఆ దేశంపై కూడా సుంకం వేస్తానంటూ హూంకరించారు. కానీ అది తమకే బ్యాడ్ అవుతుందని తెలిసి ఎప్పటికప్పుడు వాయిదా వేసుకుంటూ ఇతర దేశాలను టెన్షన్ పెడుతున్నారు. అసలు ట్రంప్ కన్ను పడాలే కానీ ప్రతీదీ తమదే అంటాడని నెట్టింట జోకులు ఊరికే రావు. అయితే ఇంతగా హడావిడి చేసే ట్రంప్ కొన్ని దేశాలతో మాత్రం భలే జెల్లైపోతారు. ఎందుకంటే ఆ దేశాలతో అమెరికాకి, ప్రత్యేకించి తనకి, తన కుటుంబానికి వ్యాపార సంబంధాలు ఉండడమే. దీనికి ఉదాహరణ పాకిస్తాన్. పాక్ క్రిప్టో కరెన్సీ కౌన్సిల్తో ట్రంప్ అల్లుడు, కొడుకులకు వ్యాపార బంధం ఏర్పడడంతో ఇక ఆ దేశంతో తెగ సాన్నిహిత్యం నటిస్తూ తన పని తాను చక్కబెట్టేసుకుంటున్నారు. అయితే పాముకి పాలు పోస్తే కాటెయ్యకపోదు. ఇది ఆల్రెడీ లాడెన్ విషయంలో ప్రూవ్ అయింది. ఈసారి ఇంకో రూపంలో రుజువవుతోంది. జస్ట్ టైం మ్యాటర్స్ అంతే. ఇవన్నీ పట్టించుకోకుండా ట్రంప్ తన స్టైల్లో తాను ఇతర దేశాలతో గిల్లికజ్జాలు పెట్టుకుంటూ సుంకాల పులకేసిలా తన లోకంలో తానుండిపోతూ ఉంటారు.